Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మంచి ట్రెడిషనల్ స్వీట్ చూపిస్తున్నాను, rava kesari. చాలా బాగుంటుందండి. దీన్ని festival sweet కూడా అనొచ్చు కదా. అప్పటికప్పుడు మనకు స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తయారు చేసుకుందాం రండి. రవ్వ కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను నేను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కప్పు నెయ్యి తీసుకున్నాను. మొత్తం నెయ్యితోనే చేస్తే బాగుంటుంది కదా, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. డ్రై నట్స్ తీసుకున్నాను, కాజు, బాదం, కిస్మిస్. Food colour, orange food colour తీసుకున్నాను నేను. ఇష్టమైన వాళ్ళు ఎల్లో కూడా తీసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ కొద్దిగా ఫ్లేవర్ కోసం. నేను 1 కప్పు రవ్వకి 4 కప్స్ వాటర్ వేసుకున్నాను. వాటర్ ఇలా వేడి చేసి పెట్టుకోవాలి. ముందు ఇలా కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఇందులో వేస్తున్నా. కొద్దిగా వీటిని వేయించుకుందామండి. డ్రై ఫ్రూట్స్ని ఇలా నేతిలో వేయించుకోవాలి. ఇవి పక్కకు తీసుకుందాం. ఇలా వేయించుకున్నవి పక్కన పెట్టి ఇదే నెయ్యిలో మనం రవ్వను వేయించుకుందాం. రవ్వ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. హాట్ వాటర్ అండి ఇవి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల, హాట్ వాటర్ వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది, ఉంటలు లేకుండా వస్తుందండి రవ్వ. కలుపుతూనే ఉండాలి ఉంటలు రాకుండా. షుగర్ వేసుకుంటున్నా. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, ఫ్లేవర్ కోసం అండి, ఇది ఆప్షనల్ అది. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను, మిగిలిన నెయ్యి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నానండి.
అయిపోయిందండి రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. సరిపోయింది ఇప్పటికి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. రవ్వ బాగా ఉడికిపోయిందండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. బౌల్లో తీసుకుందాం. చూసారు కదండి rava kesari వీడియో. మీకు కలర్, ఫుడ్ కలర్ మీ ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. నేను ఆరెంజ్ వేసాను, మీరు ఎల్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్వాంటిటీలు మీరు మీకు తగినట్టుగా వేసుకోండి. నేను ఒక కప్పు క్వాంటిటీకి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.